జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట రెండవ భాగము. లక్ష్మణుని మాటలతో రాముడు యుద్ధోన్ముఖుడయ్యాడు. ధనుస్సును తీసుకున్నాడు, బాణములను సంధించాడు. రావణుడు కూడా రాముని తన బాణములతో ఎదుర్కొన్నాడు. రథము మీద ఉన్న రావణుడు వాడి అయిన బాణములతో రాముని కొడుతున్నాడు. రాముడు కూడా అగ్నితో సమానమైన బాణములను రావణుడి మీద వర్షంలా కురిపించాడు. రామరావణ యుద్ధమును పైనుండి చూస్తున్న దేవతలకు, గంధర్వులకు, యక్షులకు ఒక అనుమానం వచ్చింది. రాముడు నేల మీద ఉండి యుద్ధం చేస్తున్నాడు, రావణుడు రథము మీద ఉండి యుద్ధం చేస్తున్నాడు. ఇద్దరి మధ్య సమన్వయం కుదరడం లేదని తెలుసుకున్నారు. వారిలో వారు దీనిని గురించి తర్కించుకుంటున్నారు. వీరి మాటలను ఇంద్రుడు విన్నాడు. ఇంద్రునికి కూడా ఇది అన్యాయంగా తోచింది. తన సారథి అయిన మాతలిని పిలిపించాడు. మాతలి, నీవు వెంటనే నా రథమును తీసుకుని భూలోకమునకు వెళ్ళు. అక్కడ రాముడు నేల మీద నిలబడి రావణుడితో యుద్ధం చేస్తున్నాడు. రాముని నా రథము మీద ఎక్కి ఆయనతో యుద్ధం చేయమని నా మాటగా చెప్పు అని అన్నాడు. వెంటనే మాతలి ఇంద్రుని ఆజ్ఞానుసారము రథమును తీసుకుని రాముని వద్దకు వెళ్ళాడు. ఇంద్రుని రథము బంగారు వర్ణములో ఉంది. రథము నిండా చిరుగంటలు అలంకరింపబడి ఉన్నాయి. ఆ రథమునకు ఉత్తమ జాతికి చెందిన అశ్వములు కట్టబడి ఉన్నాయి. అవి చక్కగా అలంకరింపబడి ఉన్నాయి. మాతలి రథమును రాముని ముందు ఆపి ఇలా అన్నాడు. రామా, యుద్ధములో నీ విజయమును కోరిన ఇంద్రుడు తన రథమును నీకు పంపాడు. నీవు ఈ రథమును మీద ఎక్కి యుద్ధము చెయ్యి. నేను సారథ్యము వహిస్తాను. దానితో పాటు దివ్యమైన కవచము, గొప్ప ధనుస్సు, సూర్యశక్తితో సమానమైన బాణములు, శక్తి బాణములను కూడా పంపాడు. నా సారథ్యములో నువ్వు రావణుని సంహరించు అని పలికాడు మాతలి. రాముడు దేవేంద్రుడు పంపిన రథానికి ప్రదక్షిణపూర్వకంగా నమస్కరించాడు. ఆ రథమును ఎక్కాడు. రావణుడితో యుద్ధం చేయడానికి తలపడ్డాడు. రామరావణులకు ఘోర యుద్ధము జరిగింది. రావణుడు ప్రయోగించిన గాంధర్వ అస్త్రమును రాముడు గాంధర్వ అస్త్రము చేతను, దైవాస్త్రమును అదే అస్త్రము చేతను నివారించాడు.
రావణుడు కోపంతో రాక్షసాస్త్రమును ప్రయోగించాడు. ఆ అస్త్రము మహావేగంతో సర్పములను వెదజల్లుతూ రాముని మీదికి రాసాగింది. ఆ సర్పములు తమ పడగలు విప్పి విషమును కక్కుతూ రాముని మీదికి దూసుకువస్తున్నాయి. అది చూసిన రాముడు గరుడాస్త్రమును ప్రయోగించాడు. రాముడు ప్రయోగించిన అస్త్రము నుండి వేల కొలది గరుడులు వెలువడ్డాయి. రావణుని బాణముతో బయటకు వచ్చిన సర్పములు గరుత్మంతులను చూసి పారిపోయాయి. తన అస్త్రము వృధా కావడం చూసిన రావణుడు రాముని మీద బాణవర్షము కురిపించాడు. మరికొన్ని బాణములతో మాతలిని కూడా కొట్టాడు. ఒక్క బాణంతో రాముని రథానికి ఉన్న ధ్వజాన్ని కొట్టాడు. మరికొన్ని బాణములతో ఇంద్రుని రథమునకు కట్టబడిన అశ్వములను కూడా కొట్టాడు. ఇంద్రుని రథము కూడా ఎందుకు పనికి రాకపోవడం చూసిన వానర వీరులు దిగులు చెందారు. దానికి తగ్గట్టు రావణుడు తన నిజమైన అవతారము ఎత్తాడు. పది ముఖములతో రథము మీద ఠీవీగా పర్వతం మాదిరి నిలబడ్డాడు. రావణుడు రాముని మీద ఎడతెరిపి లేకుండా బాణములను సంధిస్తున్నాడు. ఆ వేగానికి రాముడు బాణాలను సంధించలేకపోయాడు. రాముడు కోపం తెచ్చుకున్నాడు. రాముని కోపానికి సకల ప్రాణులు భయంతో వణికిపోయాయి. రాముని కోపంతో జేవురించిన ముఖం చూసి రావణుడు కూడా భయపడ్డాడు. రావణుడు రాముని మీదికి విసరడానికి ఒక పెద్ద శూలాన్ని తీసుకున్నాడు. దానిని మధ్యలో పట్టుకున్నాడు. పెద్దగా సింహనాదం చేశాడు. రామునితో ఇలా అన్నాడు: ఓ రామా, ఈ రోజుతో నీ చరిత్ర పరిసమాప్తి. ఈ శూలము నిన్ను నీ తమ్మును లక్ష్మణుని బలి తీసుకుంటుంది. రామా, అక్కడే నిలబడు, ఈ శూలమును నీ మీదికి విసురుతున్నాను అంటూ ఆ శూలమును రాముని మీదికి గురి చూసి విసిరాడు. రావణుడి చేతి నుండి వెలువడిన ఆ శూలము నిప్పులు విరజమ్ముతూ ఉంది. రాముడు ఏమాత్రమూ భయపడక తన బాణములతో ఆ శూలాన్ని నివారించడానికి బాణాలు ప్రయోగించాడు. కానీ రాముని బాణములన్నీ ఆ శూలము నుండి వెలువడే అగ్నిజ్వాలలలో భస్మమయ్యాయి. అది చూసి రాముడు కోపించాడు. దేవేంద్రుడు తనకు పంపిన శక్తి అస్త్రమును చేతిలోకి తీసుకున్నాడు. ధనుస్సులో సంధించాడు. ఆ శక్తి ప్రళయకాలంలో వలె మంటలు వెదజల్లుతూ ఉంది. రాముడు ఆ శక్తిని రావణుడు ప్రయోగించిన శూలం మీదికి వదిలాడు. దేవేంద్రుని శక్తి ఆయుధము రావణుని శూలమును మధ్యలోనే విరిచింది. అప్పుడు రాముడు రావణుడు ఎక్కిన రథమునకు కట్టబడిన గుర్రములను తన బాణములతో కొట్టాడు.
రాముడు తన వాడి అయిన బాణములతో రావణుని గుండెలకు గురిచూసి కొట్టాడు. మరికొన్ని బాణములతో రావణుని లలాట భాగమునకు గురిచూసి కొట్టాడు. రావణుని శరీరం నుండి రక్తము ధారాపాతంగా కారుతూ ఉంది. రావణుడికి కోపము అలసట రెండు ఒకేసారి కలిగాయి. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.